విపరీతమైన నొప్పి వచ్చేసింది. నొప్పి వచ్చేస్తే నేను అలాగే స్ట్రగుల్ నుండి రెండు రోజుల నుంచి ఓకే తగ్గుతుంది కదా అని అలాగే ప్రేయర్ చేసుకుంటున్నాను. అయినా సరే తగ్గలేదని సడన్ గా చాలా విపరీతమైన పెయిన్ వచ్చేసింది. ఊపిరి తీసుకోలేకపోయాను. కళ్ళు నేను వేడి నీళ్ళు తాగితే కొంచెం ఫ్రీ అవుతుంది కదా అని వేడి నీళ్ళు తాగి మోకరించి ప్రేయర్ చేసుకుని పైకి లేచి రాక నాకు కళ్ళు తిరిగి పడిపోయానండి. ఇంకా అలాగే దేవుని దేవుని మీద భారం వస్తుంది. పైకి వెళ్ళి మా మేడం తీసుకొచ్చి మేడం నా పరిస్థితి ఇలాగే నన్ను ఎక్కువ హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే వెంటనే ఎమర్జెన్సీగా తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళి కూడా అక్కడ ఈసీజీ తీసారండి. నేను ఒకటే అనుకున్నాను, ప్రభావ నేను రిపోర్ట్స్ అన్ని పట్టుకు వెళ్తాను డాక్టర్ గారికి, ప్రతిదీ నార్మల్ రావాలి, నాకు ఏ సమస్య ఉండకూడదు, నీ సన్నిధిలో సాక్షులు నిలబెట్టుకోదేవా అని అడిగాను. అదేవిధంగా ప్రతి రిపోర్ట్స్ అంతా నార్మల్ గానే అందుబడి దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. అలాగే ఎంత నేను అక్కడ ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశానంటే దేవుడికే తెలుసు. ఎంత ఏడ్చాను. నాకు చాలా బలమైన సమయంలో దేవుడు దేవుని చిత్తమైతే నన్ను బ్రతికించి, లేకపోతే నీ సన్నిధి- ఈ చిత్తమైన నీ సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టుకోదేమో ఎంతగానో ప్రేక్ష బట్టి, అలాగే అపవాది శోధనలు బట్టి నేను ఎంతగానో చాలా ఎప్పుడు నాకు ఏదో ఒక ఏదో ఒక అనారోగ్యం వస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉండేది. ఎంత శోధించినా సరే అంతకంటే ఎక్కువగా బలంగా నేను ప్రార్థనలో ఉన్నాను. అందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇలాగే ఇలాగ మీ మధ్య ఉన్నానంటే కూడా దేవుడి కృప బట్టి, ఆయన కృపలేని మనం లేము. అదే విధంగా మళ్ళీ వచ్చి ఫోర్ మంత్స్ అవుతుందండి. మేడం అయితే ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తాం అని అడుగుతున్నారు. తనైతే ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి. నెక్స్ట్ మంత్ డెలివరీ టైం అని చెప్పారు. సో నేను ఎప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకోవడం జరిగిందండి. నా ప్రయాణంలో దేవుడు తోడైపోయాను. అలాగే నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. నా భర్త వారి మంచి కోసం, నాకు ఇచ్చిన తల్లుల కోసం. మా మామగారు అయితే చాలా బలహీనమైపోయారండి, నడవలేకపోతున్నారు. ఆయన గురించి కూడా ప్రేయర్ చేయండి. నాకు ఇచ్చిన తల్లిదండ్రుల కోసం, నా కుటుంబం అంతటి కోసం ప్రార్థన చేయండి. క్షేమంగా వెళ్ళి అక్కడ ఆరోగ్యంగా పని చేసుకుంటానికి, నూతన భూమి కట్టుకోవడానికి దేవుడు తోడైతే మీ అడిగిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటారని, ఇలాంటి కూడికలు అనేకమైన కూడికలు మీరు జరుపుకోవాలని, సన్నిధిలో మన సాక్ష్యాలు నిలబెట్టుకోవాలని, నా గురించి మీరు ప్రార్థన చేస్తారని ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
Praise the Lord.
ప్రభువునందు ప్రియులారా, ఇంతవరకు మనము ఉదయకాల కూడికలో చేరి ప్రభువుని స్తుతించాం. అలాగే మరి యొక్క సమయంలో స్వర్ణలత గారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి కూడా ప్రభువుని మనము స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మరి ఆమె గల్ఫ్ నుంచి వచ్చిన తర్వాత ఆమె ఉన్నటువంటి బలహీనత బట్టి మరి ప్రార్థన కోరింది. నాకు బలహీనత ఉన్నదండి, చాలా బలహీనతగా ఉన్నది, నా కోసం ప్రార్థించమని కోరినప్పుడు అదే సేవకుడిగా నేను ప్రార్థించాను, సంఘమైన కూడా ప్రార్థించాను. తర్వాత నేను మరి అక్కడ ఆరాధనలో కొనసాగడానికి నా ఇబ్బందులు బట్టి కొనసాగలేకపోయాను. మరి నేను సాక్ష్యం చెప్పుకుని ఆరాధనలో కొనసాగుతానని బలపరచబడ్డాను, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడని తెలియపరిచాను. అప్పుడు వారి సంఘంలో కూడా ఆమె సాక్ష్యం ఇచ్చి మరి ఆరాధనలో కొనసాగుతూ నాటి నుండి నేటి వరకు కూడా ప్రతి ఒక్క నియమిత కూడా చేరవచ్చి బలపరచడం దేవుని వాక్యాన్ని చెప్పడానికి మనము సంతోషించవలసిన వారిని ఉంటున్నా. ఆమె మన బలహీనత గురించి మరి సాక్ష్యం కూడా ఇప్పుడు చెప్పినది. వారి యొక్క పనిచేస్తున్నటువంటి సేవలు, వారి పట్ల చేసినటువంటి మరి దయను బట్టి కూడా మనము స్తుతించవలసిన వారికి ఉన్నాం. కాబట్టి వారు మరలా ప్రయాణం వెంబడింపగా ప్రార్థించండి, నిత్యము ప్రార్థిద్దాం. అయితే దేవుడు చేసిన ఉపకారం ఎంతో గొప్పదని మరి భర్త మరి చిట్టిబాబు గారు కూడా తెలుసుకొని ఆయన కూడా ఆత్మరక్షణ పొంది మరి దేవుని ఇరువురు కలిసి ఘనపరుస్తూ ప్రభువును ఆరాధిస్తూ మరి కుమారుడు కూడా ప్రయోజకుడిగా తీసుకురావాలని నేను కోరుతా ఉన్నాను. అదే సమయంలో మరి ప్రయాణం గురించి రోజు మరి పూర్తిగా మనము అందరం కూడా చేరవచ్చాం. మరి ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి అనుబంధాలు తెలియజేస్తా ఉన్నా. చేరవచ్చిన మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క సమయంలో మరి మనము దేవుని యొక్క వాక్యం వెళ్దాం. నూట మూడవ కీర్తన మనం చదువుకున్నాం కదా, ఒకసారి మళ్ళా ఒకటి రెండు వచనాలు మూడు వచనాలు మనం చదువుకుని మనం కొనసాగుదాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము. ప్రార్థన చేస్తున్నాం. సకల ఐశ్వర్యములకు కారణము కదా మా ఆత్మ కాపరి యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. మీ మహాప్రేమలో ఈ యొక్క నూతన సంవత్సరంలో మమ్మల్ని చేర్చి మా నాయన ఈ యొక్క సమయంలో మా నాయన ఈ యొక్క ఆరో తారీఖు వరకు ఈ గొప్ప కృపలో నుంచి ఈ రాత్రికాల సమయంలో మా నాయన చిట్టిబాబు గారు, ఉండ్రాజవరపు చిట్టి బాబు గారు వారి యొక్క దంపతులు అందించిన కుమారుడు కూడా మేము స్తుతిస్తా ఉన్నాం. వారి నుంచి మరలా ప్రయాణమై స్తుతి ఏర్పాటు చేసుకుండగా మీ పాదాలను ప్రార్థన చేస్తా ఉన్నాం. ఆయన వచ్చిన మొదలుకొని ఆమెకున్నటువంటి బలహీనతలు కూడా ఆయన ఈ పాదాలను ప్రార్థించగా మీరు చేసిన ఉపకారం ఒకటి మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని స్తుతిస్తా ఉన్నాం. పూర్ణంగా కూడుకుని మీరు స్తుతించి కనిపించినట్టుగా మీలో బలపరచబడినట్టుగా సహాయం దయచేయండి. మీకు అసాధ్యమైన లేదు, మీకు సమస్త మంది సాధ్యమైన ఆయన భర్త గారు కూడా స్తుతించినట్టుగా సహాయం దయచేయండి ప్రార్థిస్తా ఉన్నాం. అన్నింటిలో మీరు సహాయం దయచేయండి. అనుకున్న బలహీనతను బట్టి ఆయన కొంచెం సాక్ష్యం ఇచ్చి ఉండగా అనుకున్న బలహీనతను మీరు ఒప్పించిన ఆరోగ్యపరిచి మరి మాటల్లో కూడా సహాయం ఇచ్చి ఇంకా బలపరచబడటానికి సహాయం దయచేయండి. మీ కూడికలో మీ ప్రారంభంగా ప్రార్థన చేస్తా ఉన్నాం. మీ కూడికలందరికీ మీకు అప్పగిస్తా ఉన్నాం. పాటి స్థితించుండగా మీ సహాయం ఇచ్చారు. మరలా మన ప్రయాణం చేయబోతున్నటువంటి స్పందనకు అలాగే నేను చేరవచ్చిన నాకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి త్వరలో నిలబడుతున్న వారికి రక్షణకరమైన మాటలు, ప్రయాణంలో అవసరమైన మాటలు మీరే దయచేసి మీరే మహిమ పొందాలని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఇలా ఈ యొక్క ప్రయాణం స్తుతిపూర్వక దేవుడు మరి ఆమె నలుగురు చేసిన మొదలుకొని ఆమె బలహీనతను బట్టి దేవుడు స్వస్థపరిచాడు. ఆమె పట్ల వారి కుటుంబం పట్ల చేసిన ఉపకారము గొప్పది. ఆమెకు ఇచ్చిన రక్షణ బట్టి కూడా ప్రభువును మనం స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అదే జీవితంలో మనం చూస్తా ఉన్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన పరిశుద్ధ నామం, ఆయన నామము పరిశుద్ధమైనది. ఆ నామాన్ని మనము స్తుతించాలి, గణపరచవలసిన వారమై ఉంటూ ఉండాలి. ఎందుకు అని తన ప్రాణంతో మరి దావీదు చెప్పుకున్నాడో, ఈ రోజు తన ప్రాణంతో మరి స్వర్ణలత చెప్పుకుంటామో రెండవ వచన భాగంలో మనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో ఏది కూడా మరవకుండా స్తుతి కూడికను తయారు చేసుకున్నాం, ఏర్పాటు చేసుకున్నాం. అయితే మూడవ సమానంలో ఆయన నీ దోషములన్నింటినీ, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. సంకటములన్నింటినీ కూడా కుదిర్చే దేవుడు, దోషములన్నింటినీ కూడా క్షమించే దేవుడు ఉన్నాడు. ఆ ప్రభువు ఆశీనుడై ఉన్నాడు. ఆయన కుటుంబంగా కాపాడుతూ ఉన్నాడు. ఆ ప్రభు కలిగినటువంటి స్వతంత్రత మన ప్రసంగంలో సాక్ష్యం ఇచ్చింది. ఆమె తన బలహీనతను బట్టి ఆమె ఒక మాట నన్ను సాక్ష్యం ఇస్తుంది. ఏమన్నదని, ఆ, నన్ను ఎందుకు స్వస్థపరచవు ప్రభువా, నాకున్నటువంటి ఆపదలు ఎందుకు నీవు చూసారా? పట్టుదల దేవుని పాదములను నీవెందుకు నాకు సహాయము చెయ్యవు? పట్టుదలతో ప్రార్థన చేయాలి, పోరాడాలి. ఆమె పోరాడింది బలహీనత నుండి బలపరచబడి స్థలం లేని స్థితిలో ఉండి దేవుని ఆమె ఇంకా బలపరచబడి ఆమె పరిపాలనలో దేవుని సహాయంగా ప్రార్థన చేద్దాం. ఇంకేమన్నా ఇక్కడ మరి మాటలు కొనసాగుతూ ఉన్నాయి. వారి కుటుంబం పట్ల దేవుడు చేసినటువంటి ఉపకారము గొప్పది. అయితే సమయం కూడా ముప్పై ఏడవ కీర్తన మూడు నుంచి ఆరు వరకు భాగాలు చదువుకుందాం. చదవండి. ముప్పై ఏడవ కీర్తన మూడు నుంచి ఆరు వరకు భాగాలు.
యెహోవాయందు నమ్మిక ఉంచి మేలుకొనుము. దేశమందు నివసించి సత్యం సంతోషించు. యెహోవా తనకు సంతోషిస్తున్నాడు. ఆయన నీ హృదయ మనసుల ప్రీతి. నీ మార్గములు యెహోవా అప్పగించు. నువ్వు ఆయన మొక్కుకొని ఆయన నీ కార్యం ఆయన వెలుగువలే నీ
నాలుగు, సరిపోతుంది సరిపోతుంది. మూడు నుంచి ఆరు
ఆయన వెలుగువలే నీ నీతిని,
ఆయన వేటి వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడించును.
మధ్యాహ్నం వలె నీ
ప్రియులారా, మనం ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఆయన మహాకృపలో దేవుడు ఆయన మహాకృపలో మరి కాపాడుకున్న విధానం కూడా గొప్పది. మనం ఇక్కడ చూసినట్లయితే యెహోవా యందు నమ్మిక వారు నమ్మిక ఉంచి మేలు చేయాలి. మనము ఇతరులకు మేలు చేసిన వారుగా ఉండాలి, కానీ కీడు ఏమాత్రము కూడా చేయకూడదు. దేశమందు నివసించి సత్యమును అనుసరించాలి. నూట ఒకటో కీర్తనలో మనం చదువుకుంటా ఉన్నాం. నా మందిరంలో ఆ, ఉన్నటువంటి వారు కూడా ఏం కలిగి ఉండాలి? సత్యాన్నే ఆమె కలిగి ఉండాలి. నా మందిరంలో ఉన్న వారందరూ కూడా ఏం ఏం మాట్లాడాలి? సత్యమే. ఏం మాట్లాడకూడదు? అబద్ధం మాట్లాడకూడదు. నమ్మకస్తులుగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలి. నూట ఒకటో కీర్తన ముప్పై ఐదు ఉంటా చదువుతాను. యెహోవా యందు.